ప్రతి సోమవారం hydra నిర్వహించే prajavani కి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు తమ ఫిర్యాదులు నేరుగా hydra అధికారులకు ఫిర్యాదు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అన్ని ఫిర్యాదులను త్వరితగతిన పరిష్కరించేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. నిన్న నిర్వహించిన prajavani కి ప్రజలు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. తమకు కాలనీల్లో సమస్యలు ఉన్నాయంటూ ఫిర్యాదులు ఇచ్చారు. సోమవారం prajavaniలో తమకు అరవై నాలుగు ఫిర్యాదులు వచ్చాయని hydra అధికారులు తెలిపారు. తమ కాలనీలకు వెళ్లేందుకు వీలు లేకుండా కొంతమంది కాలనీ వాసులు చుట్టూ ప్రహరీలు నిర్మించుకుంటున్నారని, నాలాలు కబ్జా చేసి వరద నీరు వెళ్లటానికి వీలు లేకుండా చేస్తున్నారని ఎక్కువ సంఖ్యలో ఫిర్యాదులు అందాయని తెలిపారు. రహదారులకు అడ్డంగా నిర్మాణాలు, ప్రహరీలు నిర్మించి ప్రజలకు ఇబ్బంది కలిగించిన వాటిని ప్రాధాన్యాంశాలుగా పరిగణించాలని అధికారులకు hydra commissioner ranganath సూచించారు. ప్రహరీ నిర్మించడానికి అనుమతులున్నా లేదా పరిశీలించి అనుమతులు లేని వాటిని వెంటనే తొలగించాలని ఆదేశించారు. రహదారులన్నీ అందరూ వినియోగించుకునేలా చూడాలని, ఎవరికి ఆటంకాలు కలిగించకుండా చేయాలన్నారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి ఆన్లైన్లో గూగుల్ మ్యాప్స్ ద్వారా ఫిర్యాదుదారులతో చర్చించి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు కమిషనర్ ఆదేశించారు. అక్కడికక్కడే అధికారులకు ఫిర్యాదుదారులకు పరిచయం చేసి వారితో ఫాలోఅప్ చేయండి అని సూచించారు. మేడ్చల్ మల్కాజ్గిరి ఘట్కేసర్ మండలంలోని కాచవని సింగారం గ్రామంలోని సర్వే నెంబర్ యాభై నాలుగులో ఉన్న లేఅవుట్లోని భాగ్యనగర్ నందనవనం పార్కును కబ్జా చేశారంటూ ఫిర్యాదులు అందింది. హెచ్ఎండిఏ అనుమతి మంజూరు చేయకపోయినా దివ్యానగర్ ప్లాట్ ఓనర్ సంక్షేమ సంఘం ఆ ప్లాట్ను అమ్ముకున్నారని, అందులో పార్క్ స్థలం కూడా ఉందని పలువురు ఫిర్యాదు చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట మండలం తుర్కయాంజల్ మున్సిపాలిటీలోని దేవరయాంజల్ గ్రామంలోని సర్వే నెంబర్ నాలుగు వందల యాభై రెండు, నాలుగు వందల యాభై మూడులో మూడు పాయింట్ మూడు తొమ్మిది ఎకరాల్లో లేఅవుట్ వేసి ప్రహరీ నిర్మించడంతో తమకు దారి లేకుండా పోయిందని ఆ ప్రాంత నివాసితులు ఫిర్యాదు చేశారు.
hydra కంప్లైంట్ ఇచ్చిన ఏమనంటే వన్ నైన్టీ నైన్కు సంబంధించిన బౌండరీ, గవర్నమెంట్ ల్యాండ్కు సంబంధించిన బౌండరీ డిస్ప్యూట్లు క్లియర్ చేయమని చెప్పినాము. దాంట్లో భరత్ రెడ్డి, అంజిరెడ్డి అనేటైనా నోటరీ ప్లాట్లు చేసుకొని అమ్ముకున్నారు దాన్ని. మళ్ళీ ఏదైతే వన్ సెవెంటీ సెవెన్లో పార్క్ ల్యాండ్ ఉందో దాన్ని వాళ్ళు one seventy two one seventy survey నంబర్లో ఉన్నట్టు.
జూబ్లీహిల్స్ ఫిలిం నగర్లోని రాక్ గార్డెన్స్ పేరిట లేఅవుట్లో పేర్కొని ప్రస్తుతం ఆ ప్రాంతంలో ఫిలిం నగర్ కల్చరల్ క్లబ్ పేరిట వ్యాపారం చేస్తున్నారని స్థానికులు ఫిర్యాదు చేశారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాప్రా మున్సిపాలిటీలోని కుషాయిగూడ విలేజ్ నంబర్ సర్వేలో నూట డెబ్బై ఏడులో ఉన్న పార్క్ స్థలాన్ని కబ్జా చేసి ప్లాట్లుగా అమ్మేశారని, ఆ పార్క్ స్థలాన్ని పక్కనే ఉన్న తమ లేఅవుట్లో చూపిస్తున్నారని పలువురు వాపోయారు. ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేయటమే కాకుండా అక్కడ కళ్ళు కాంపౌండ్ ఏర్పాటు చేశారంటూ ఫిర్యాదు చేశారు.
తో పాటు పార్క్ స్థలాన్ని కబ్జా చేసి మాకు ఆ ప్లాట్లు అమ్మడం జరిగింది. అయితే ఆ ప్లాట్ మా ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మా ప్లాట్లలో ప్రభుత్వ స్థలం ఉండదు. మొదటి లేఅవుట్లో ఇది మేము మొదటి లేఅవుట్లో కొన్నాం కాబట్టి అందులో పార్కులో మా స్థలాలు ఉన్నాయి. ఈ ఇది లేఅవుట్ చేసి మొత్తం పది ఎకరాలు ఉన్నట్టు దాన్ని పద్నాలుగు ఎకరాలుగా హానిలలో మార్చిండు. ఆ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి. డాక్యుమెంట్స్ ఎట్టెట్లా వచ్చింది మొత్తం అన్ని డీటెయిల్స్ మొత్తం మేము సార్కి అప్పచెప్పడం జరిగింది. పది నుంచి పద్నాలుగు చేసిండు. మళ్ళీ ఇప్పుడు ధరలు వచ్చినాక మళ్ళీ అదే పది ఎకరాలు ఉంటుంది. ఇప్పుడు చూపించింది ఏంటంటే ధరణిలో ఆరు ఎకరాలు మాత్రం ఇళ్ల స్థలం, పది ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్. వాళ్ళ కొడుకు పేరు ఉన్నట్టు నిశాంత్ రెడ్డి, నిశాంత్ సన్నపు నల్లమల్ల రెడ్డి పేరు ఉన్నట్టు ఇప్పుడు మాకు ధరణి రిపోర్ట్ ఉంది. కాకపోతే ఏంటంటే పది ఎకరాలు మాత్రం లేఅవుట్లు చేసి ఈయన అమ్మిండు. సిక్స్ ఫేస్ నెంబర్ సిక్స్లో రెండు ఎకరాల ముప్పై గుంటలు, ఫేస్ నెంబర్ సిక్స్ ఏలో పన్నెండు ఏడు ఎకరాలు పన్నెండు గుంటలు, ఇక్కడికి పది ఎకరాల రెండు గుంటలు అయిపోయింది.